హే అందరికీ నమస్కారం. నేను మీ సాయిరామ్ నాయక్. చిన్న జాబ్ చేయి, పెద్ద జాబ్ చేయి. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దాం. మ్యాటర్లోకి ముందు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఒకవేళ నచ్చితే, నా మాటలు మీకు నచ్చితే, నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఏం పర్లేదు. ఇప్పుడు ఏంటంటే చిన్న జాబ్ పట్టణంలో వెళ్ళి, చిన్న పట్టణంలో కాక పల్లెల్లో కాక ఎక్కడైనా వేరే విషయము. చిన్న జాబ్ చేయి, పెద్ద జాబ్ చేయి, చిన్న శాలరీ రాని పెద్ద శాలరీ రాని, డబ్బులు మిగిలిన వాళ్ళకి ఖర్చు అంటే కూడబెట్టలోనికి చెప్తున్నాం, అంటే చెప్పుకుందాం. ఎందుకు మిగలలేదు డబ్బులు, కారణం ఏంది, ఏమేమి తింటున్నా, ఏమేమి ఖర్చు చేస్తున్నా, ఒకవేళ రూమ్ రెంట్కి ఎంత, కూరగాయలకి ఎంత, గ్యాస్ బిల్లుకి ఎంత, తర్వాత మనకెంత, రీఛార్జ్ బిల్లులు, మొబైల్ బిల్లులు అట్టట్టుంటాయి కదా. ఏమన్నా అలవాట్లు ఉంటే తాగుడు కానీ, తాగుడు మందు అవి కానీ, ఆల్కహాలిక్ కానీ, సిగరెట్లు కానీ, గుట్కాలు కానీ అలవాటు ఉంటే ఎంత ఖర్చు అవుతుంది, అలవాటు లేకపోతే ఎంత ఖర్చు ఉంటుంది. నాకైతే ఏం లేదు అలవాటు ఉన్నది, కానీ నేను అన్నీ వదిలేసిన. అది గుట్కాలన్నీ టేస్ట్ చూసి వదిలేసిన. అదే పని దాంతో వ్యామోహంలో నేను పోలేదు. అదే హ్యాబిట్తో నేను పోలేదు. చూద్దాం ఎంత పోతుంది, ఎంత ముందుకు వెళ్తాము, ఎంత వెనక్కి వేసుకోవాలి, ఎన్ని అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు మనం తీరుస్తామా లేదా, మనం బతుకు ఇంతేనా ఇంకా ముందుకు పోదా అనేది చూద్దాము. ఇప్పుడు ఎంత ఈరోజు ఏం వారము, ఈరోజు వారం కాదు కానీ 2025 సంవత్సరంలో ఉన్నాం, జూన్ 4వ తారీఖులో ఉన్నాం. నిన్ననే ఐపీఎల్లో ఆర్సీబీ టీమ్ అనేది గెలిచేశారు. చాలా 18 ఏళ్ళ తర్వాత, 18 సంవత్సరాల తర్వాత కప్పు గెలిచింది. అప్పటి నుంచి కప్పే గెలవలేదు. ఇప్పుడు బహుశా కోహ్లీ కూడా రిటైర్మెంట్ తీసుకుంటాడు, అంటే ఐపీఎల్ వస్తాడు, మిగతా దాంట్లోకి రిటైర్మెంట్ అంటే ఏజ్ బార్ ఏజ్ అయిపోయినా అది విషయం. ఇప్పటి నుంచి మనం చూద్దాం. నేను పార్కుకు వచ్చిన ఇట్లా చల్ల ప్రదేశానికి, అంటే పొద్దునే వ్యాయామానికి, ఎక్సర్సైజ్కి. ఇట్లా నీకు వ్యూ కూడా చూపిస్తా చెరువుది, చూడు చాలా చక్కగా ఉంది. అక్కడ దగ్గరికి పోయి కూడా చూపిస్తా నేను. బాగుంది కదా. బెంగళూరులో దేవర బీచ్నల్లి అనే సిటీలో ఉంది.
fitness కోసం వస్తుంటాం. fitness కోసం అంటే ఎక్సర్సైజ్ అంటే పొట్ట తగ్గించుకోవటానికి, ఏమైనా మన ఏజ్కి తగ్గట్టుగా మనం ఉండటానికి, ఏజ్కి తగ్గట్టు కిందైనా ఉన్ని పర్లేదు, ఏజ్కు మన ఏజ్ తక్కువ ఉంది, మన బాడీ వెయిట్ మన దేహం చూస్తే పెద్దగా ఉన్నట్టుంది. ఒక 25 ఏజ్ పిల్లోడు ఒక 30, 35 లాగా కనపడతాడు. అంతేట్లు అది అసలు దాని గురించే కాదు, ఇప్పటి నుంచి నువ్వు ప్రాక్టీస్ అవుతే ఎక్సర్సైజ్కి తర్వాత ముందు ముందు ఫ్యూచర్లో అంటే 40-50 సంవత్సరాలకైనా నువ్వు యాక్టివ్గా ఉంటావు, 60 సంవత్సరాలకైనా నువ్వు యాక్టివ్గా ఉంటావు. దానికి ఏం చేయాలి? ఫుడ్ అనేది తక్కువ తక్కువ తినాలి. 3 పూటలు తింటున్నాం కదా, 2 పూటలు తిన్నా అయినా పర్లేదు, తక్కువ తక్కువ తినాలి, కావాల్సినంతగా తినాలి, ఎక్కువ తినకూడదు. టేస్ట్ బాగుందని, చట్నీ బాగుంది, సాంబార్ బాగుంది, పప్పు బాగుందని ఇంకా ఎక్కువ తినితే ఇట్లా పెరుగుతుంది. అది చిన్నప్పుడు మనం తిని తిని ఇంత అది టేస్ట్ బాగుందని తిని తిని ఇప్పుడు చూస్తే పొట్ట ఏర్పడింది. ఆ పొట్ట తగ్గించుకోవటానికి చాలా తతంగాలు చేస్తున్నాం. అదే కానీ అప్పటి నుంచి ఎక్సర్సైజ్ చేసుకుంటూ వచ్చింటే ఈ పాటికి నీ నాజుగ్గా ఉంది, హుషారుగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మించింది లేదు. ఒక పొట్ట, ఒక డబ్బులు సేవింగ్ చూసుకుందాం. డబ్బులు ఎందుకు సేవ్ కావట్లే? చాలా సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాం, అది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు నుంచి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా కదా, ఒక జూన్లో, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 3 నెలలు గ్యాప్ వేసుకుందాం. సెప్టెంబర్లో నా అప్పులు తీరుతాయా ఉంటాయా, మళ్ళీ ఇంకో వీడియో వేస్తాను నేను, చూద్దాం. ఇప్పుడు ఏంటంటే అది విషయం. నా వీడియోలు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, అంతే. అది నచ్చితే, ఎందుకంటే ఎంతవరకు నా వీడియోను నేను ఇన్స్పిరేషన్ అవుతున్నా, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నా, ఎవరికి నా ఉపయోగపడుతున్నాయి, ఎవరికి ఉపయోగపడలేదు అని తెలియాలి కదా నాకైతే. అందుకు నేను మీకు అడుగుతున్నా. ఓకే, చూద్దాం. ఈ రోజు నుంచి నేను ఒక వీడియోల వల్లే, అంటే యూట్యూబ్ వల్లే, అంటే నేను మారుతున్నా దినదినగా, రోజు రోజుగా. అది విషయము చూద్దాం. ఇప్పుడైతే బాయ్.